హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు? నేను ఈరోజు వచ్చేసి mutton curry చేస్తున్నా, చూడండి. ఒకటి ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకుంటున్నా. అయితే మిరపకాయలు ఉల్లిగడ్డ కట్ చేసుకున్నా, కుక్కర్ పెట్టిన, నూనె అయితే వేసుకుందాం. 3 పాలు నూనె అయితే పోసుకున్నా. అయితే వేడైంది, మిరపకాయలు ఉల్లిగడ్డ వేసుకుందాం. ఉల్లిగడ్డ అయితే గోల్డ్ కలర్ వచ్చేసింది. అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ వేసినాం కదా, ఇప్పుడైతే పసుపు వేసుకుందాం. పచ్చి వాసన పోయినంత వరకు కలుపుకొని mutton వేసుకుందాం. కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుందాం. పుదీనా వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి mutton ముక్కలు అయితే వేసుకుందాం. మంచిగా కలుపుకుందాం. ఇప్పుడైతే 5 నిమిషాలు నూనెలో ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూసుకుందాం, నూనెలో అయితే మంచిగా ఉడికింది. ఇప్పుడైతే కారం వేసుకుందాం. 3 స్పూన్లు కారం వేసుకున్నాను నేనైతే. తగినంత ఉప్పు వేసుకుందాం. మీరు చూసి వేసుకోండి, మా కారంలో ఉప్పు లేదు. అట్లే ఒక టమాటా. ఇప్పుడైతే మంచిగా మిక్సీ చేసుకుందాం. టమాటా ఉడికినాక కొద్దిసేపు అట్లే పెడదాం, 5 నిమిషాలు పెడదాం. టమాటా ఉడుకుతుంది 5 నిమిషాలు. టమాటా అయితే మంచిగా ఉడికిపోయింది.
ఇప్పుడైతే గరం మసాలా వేసుకుందాం. కొంచెం గరం మసాలా, ధనాల పొడి, జీలకర్ర పొడి మంచిగా కలుపుకుందాం. తర్వాత కొన్ని వాటర్ వేసుకొని విజిల్ అయితే పెట్టుకుందాం. ఒక 4-5 విజిల్ పెట్టుకుందాం, ఉడుకుతుంది. నేనైతే కొన్ని వాటర్ వేస్తున్నా. నేనైతే ఒక గ్లాస్ వాటర్ వేసిన. కుక్కర్ విజిల్ పెట్టేద్దాం. విజిల్ పెడుతున్నా, 4-5 సీట్లు అయితే సరిపోతుంది. నాకైతే నిన్న మొన్న హెల్త్ బాగాలేకుండే, జ్వరం వచ్చింది, సర్ది అయింది, అందుకే వీడియోలు తీయలేను. ఇప్పటి నుంచి అయితే రోజు ఒక వీడియో తీయడానికి ట్రై చేస్తా, ఓకేనా? చూడండి ఫ్రెండ్, mutton అయితే మంచిగా ఉడికింది, అయిపోయింది. నూనె అయితే మొత్తం పైకి వచ్చేసింది. mutton అయితే అయిపోయింది. లాస్ట్లో కొంచెం mutton masala వేసుకుందాం. mutton masala వేసిన మా కర్రీ అయితే అయిపోయింది. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.